గోదావరి జిల్లాల్లో బర్డ్ ఫ్లూ వ్యాప్తి చెంది లక్షలాది కోళ్లు మృత్యువాత పడ్డాయి. దీంతో చికెన్, గ్రుడ్లు తినవద్దు అంటూ రాష్ట్ర వ్యాప్తంగా వదంతులు వ్యాపించాయి. అంతే, ఒక్కసారిగా మాంసం దుకాణాలు, గుడ్లు వ్యాపారాలు మందగించాయి. కోళ్ల ఫారాలు యాజమానుల పరిస్థితి అయితే మరీ ఘోరంగా మారింది.
బర్డ్ ఫ్లూ వ్యాపించింది. కోడి మాంసం, గుడ్లు తినవద్దంటూ జోరుగా ప్రచారం జరుగుతుంది. దీంతో చికెన్, గ్రుడ్లు అమ్మకాలు తగ్గి వ్యాపారాలు మందగించాయి. ఇక కోళ్ల ఫారం యజమానులు కుదేలయ్యే పరిస్థితులు వచ్చాయి. కోడి పెరుగుతున్న కొద్దీ మేత ఖర్చు పెరిగి అధిక సొమ్ము వెచ్చించాల్సి వస్తుంది. అందుకు తగ్గ ధర మార్కెట్లో లేక నష్టాలు వస్తున్నాయని కోళ్ల పౌల్ట్రీ యజమానులు వాపోతున్నారు. గోదావరి జిల్లాలో బర్డ్ ఫ్లూ వ్యాపించిందని, ఇతర ప్రాంతాలలో ఆ వ్యాధి లేదని పశు వైద్యాధికారులు చెబుతున్నప్పటికీ ప్రజలలో అపోహలు పోవటం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కోడి మాంసంపై ఎలాంటి అపోహలు వద్దని, parvatipuram మన్యం జిల్లా పరిసర ప్రాంతాలలో బర్డ్ ఫ్లూ వ్యాధి సోకలేదని విషయాన్ని గమనించాలని బాయిలర్ కోళ్ల పౌల్ట్రీ యజమానులు కోరుతున్నారు.
ఆ, ఇప్పుడు బర్డ్ ఫ్లూ అనేది ఎక్కువగా అందరి నోట వినిపిస్తుంది. దానివల్ల వ్యాపారాలు అనేవి బాగా తగ్గిపోయాయండి. ఆ, బర్డ్ ఫ్లూ అనేది ఏంటంటే మేము ఆ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు ఆ ప్రాంతాల్లో ఎక్కువగా ఉంది. మన ఏరియాలో అయితే బర్డ్ ఫ్లూ అనేది పూర్తిగా లేదండి. ఆ, ఈ కస్టమర్స్ అందరూ ఏంటంటే మన వైపు బర్డ్ ఫ్లూ లేదని ఆ, అవగాహన చేసుకొని కొంచెం వాస్తవాలు తెలుసుకోవడం అనేది మంచిదండి. ఆ, ఈ బర్డ్ ఫ్లూ అనడం వల్ల రేట్లు అనేవి బాగా తగ్గిపోయాయి. ఆ, మళ్ళీ తర్వాత ఇప్పుడు మన ఏరియా బర్డ్ ఫ్లూ లేకపోవడం వల్ల రేట్లు కొంచెం బాగా పెరిగాయండి. మళ్ళీ మనం తెచ్చేదైతే మాత్రం మంచి క్వాలిటీ తెస్తున్నామండి. మనకి డిసీజ్ అయితే రావట్లేదు, డిసీజ్ కూడా లేవు కూడా మన ఏరియాలో, మన చుట్టుపక్కల ఎక్కడ కూడా ఈ లోకల్లో మంచి క్వాలిటీవే వస్తున్నాయండి.